శృంగారం అనేది ఒక మధురమైన భావన. భార్యాభర్తల మధ్య బంధాన్ని బలోపేతం చేయడంలో శృంగారానికి కీలకమైన పాత్ర. ఈ శారీరక కలయిక ఇద్దరి మధ్య విడదీయరాని మానసిక బంధాన్ని ఏర్పరుస్తుంది. అయితే ఇంతటి పవిత్రమైన శృంగార కార్యం పూర్తయిన తర్వాత చేయాల్సిన, చేయకూడని పనులు కొన్ని ఉన్నాయని సెక్సాలజిస్టులు చెబుతున్నారు. మరి చేయకూడని పనులేమిటో, అలాగే చేయాల్సిన పనులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సంభోగం తర్వాత స్త్రీలు తమ జననేంద్రియ ప్రాంతాన్ని సబ్బుతో అస్సలే కడగకూడదు. స్త్రీలు ఇలా చేయడం వల్ల ఆ ప్రాంతంలో వాపు, పొడిబారడం లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది శృంగారం పూర్తయిన వెంటనే బాత్రూంకి వెళ్లి శుభ్రం చేసుకుంటారు. అయితే ఇది మంచిది కాదు. కానీ శృంగారం తర్వాత ఓ అరగంట ఆగి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. శృంగారం తర్వాత వెంటనే మూత్ర విసర్జన కూడా చేయకూడదు. శృంగారం అయిపోగానే కనీసం 15 నుంచి 20 నిమిషాల తర్వాత మాత్రమే మూత్ర విసర్జన చేయాలి. అదేవిధంగా శృంగారం తర్వాత మూత్ర విసర్జన చేయకపోవడం కూడా మంచిది కాదని చెబుతున్నారు నిపుణులు. చాలా మంది మహిళలు శృంగారం తర్వాత మూత్ర విసర్జనకు దూరంగా ఉంటారు. ఇలా మూత్ర విసర్జన చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. శృంగారం సమయంలో స్త్రీ పురుషులు ఇద్దరు ఒకరి జననాంగాలను ఒకరు తాకడం సహజం. కాబట్టి కలయిక పూర్తవగానే తప్పకుండా చేతులు కడుక్కోవాలి. లేదంటే చాలా మందిలో బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే శృంగారం పూర్తయిన వెంటనే స్నానం చేయడం కూడా మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. ఇంకా కొంతమంది అయితే వేడివేడి నీటితో స్నానం చేస్తారు. ఇలా వేడి నీటితో స్నానం చేయడం ఇంకా అనర్థమని అంటున్నారు నిపుణులు. ఎందుకంటే శృంగారం తర్వాత స్త్రీ రహస్య భాగాల్లో కండరాలు సడలి ఉంటాయి. అలాంటప్పుడు వేడివేడి నీటి స్నానం చేయడం వల్ల అవి ఇన్ఫెక్షన్లకు దారితీస్తాయి. అయితే కొంతసేపు ఆగిన తర్వాత స్నానం చేసుకోవచ్చు. శృంగారం తర్వాత దంపతులిద్దరూ బాగా అలసిపోతారు. చెమట రూపంలో ఒంట్లోని నీరు అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి కలయిక తర్వాత 1 లేదా 2 గ్లాసుల నీళ్లు తాగాలి. దాంతో శరీరాలు తిరిగి హైడ్రేట్ అవుతాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. కొంతమంది శృంగారం తర్వాత టైట్ గా ఉండే దుస్తులు వేసుకుంటారు. కానీ ఆ సమయంలో టైట్ గా ఉండే బట్టలు అస్సలు ధరించకూడదు. టైట్ గా దుస్తులు ధరించడం వల్ల ఇన్ఫెక్షన్లు, దురదలు లాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి శృంగారం తర్వాత తేలికపాటి కాటన్ దుస్తులు ధరించడం మంచిది. ఇకపోతే శృంగారం తర్వాత వెంటనే నిద్రపోకూడదు. కనీసం 30 నిమిషాల తర్వాత బెడ్ పైన మెలకువగా ఉండి విశ్రాంతి తీసుకోవడం మంచిది. శృంగార సమయంలో రక్త ప్రసరణ పెరుగుతుంది కాబట్టి అరగంట విశ్రాంతి తీసుకుంటే శరీరంలోని అన్ని భాగాలకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఆ తర్వాత కావాలంటే నిద్రపోవచ్చు. చూశారుగా ఫ్రెండ్స్, శృంగారం తర్వాత చేయాల్సిన, చేయకూడని పనులు ఏమిటో. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.